శ్రీ కంచి కామకోటి పీఠంనకు 71వ శంకరాచార్యులుగా అన్నవరం వాసి శ్రీ శంకర భగవత్పాదాచార్య మూలం న్యాయ సర్వజ్ఞపీఠ శ్రీ కంచి కామకోటి పీఠమునకు ఉత్తరాధికారిగా అన్నవరం క్షేత్రానికి చెందిన శ్రీ దుడ్డు సత్యవెంకట సూర్య సుబ్రహ్మణ్య గణేష్ ద్రావిడ్ గణేష్ శర్మ గారికి అక్షయ తృతీయ 30 ఏప్రిల్ 2025 నాడు శ్రీ కంచి కామకోటి జగద్గురు శ్రీ శంకర విజయేంద్ర సరస్వతి శంకరాచార్య స్వామివారు సన్యాస దీక్ష అనుగ్రహించనున్నారు. అంటే శిష్య స్వీకారం చేసి సన్యాసాశ్రమ విధి విధాన పూర్వకముగా కంచి కామకోటి పీఠానికి 71వ ఆచార్యులుగా నియమించబోతున్నారు. గణేష్ శర్మ గారు ఋగ్వేద పండితులు, నలక్షణ గణాపాటి. వారు బాసర శ్రీ జ్ఞాన సరస్వతి దేవస్థానంలో ఋగ్వేద పారాయణదారుడుగా సేవలందించారు. 2006లో వేద విద్యాభ్యాసం ఆరంభించినది మొదలు వారికి శ్రీ కంచి కామకోటి పీఠాధిపతులు పూజ్య శ్రీ శంకరాచార్య స్వామివారి నిరంతరమైన సేవలు లభించినది. వారి అనుగ్రహం విశేషణము చేత ప్రస్తుతం శాస్త్రాలలో పరిశ్రమ గావించుచున్నారు. జయ.